హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel, empowered founder ONPASSIve founders. ఈ యొక్క వీడియోలో మనకి నిన్న రాత్రి నుంచి అయితే ఒక వీడియో క్లిప్ అనేది, అంటే 1 నిమిషంన్నర ఆ రేంజ్లో ఉన్న వీడియో క్లిప్ అనేది చాలా వైరల్ అయితే అవుతుంది. నేను కూడా చెక్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు అది న్యూదా లేకపోతే ఓల్డ్దా చెక్ చేసుకునే బాధ్యత ఉంది కాబట్టి నేను మాటిడిగమ్మ సార్ ఛానల్లోకి వెళ్ళి వారి లైవ్లోకి వెళ్ళి చెక్ చేయడం జరిగింది అన్నమాట. అదైతే రియల్ క్లిప్పే. అలాగే దాని యొక్క డ్యూరేషన్ అంటే ఎప్పటి నుంచి మీరు చూస్తే అర్థమవుతుందంటే, నేను లైవ్లో 13 నిమిషాలు 20 సెకండ్ల నుంచి మీరు చూసినట్టయితే 1 నిమిషంన్నర దాకా ఉంటుందన్నమాట. దాంట్లో మ్యాటర్ ఏంటి అంటే, మన యాస్ సారు మన మాటిడిగామ సార్కి ఒక విషయం చెప్పమని చెప్పారు. ఆ విషయం ఏంటంటే మనకు ఒక గుడ్ న్యూస్ లాంటిదే అన్నమాట. యాస్ సార్ ఎప్పుడు వస్తారనేది మనకు ఒక క్లారిటీ అనేది యాస్ సార్ ఇవ్వడం జరిగింది. దానికంటే ఒక ప్లానింగ్ అనేది వేస్తున్నారని. ఓకేనండి, ఇటువంటి సబ్జెక్ట్ మన ఛానల్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఎప్పట్లాగానే మన మాటీ సార్ అయితే కొన్ని రకాల కమిషన్ స్ట్రక్చర్ అంటే ఏ దేశానికి ఎలా ఉంటుంది బ్రేక్ డౌన్ అని చేస్తున్నారు కాబట్టి ఆ సబ్జెక్ట్ చెప్పడం జరిగింది. దాని తర్వాత మనకి 13 నిమిషాల 20 సెకండ్ల తర్వాత నుంచి మనకు అసలైన ఇన్ఫర్మేషన్, మనకు అవసరమైన ఇన్ఫర్మేషన్ అయితే మన మార్టియాల క్రిస్టియానా నుంచి రావడం జరిగిందన్నమాట. ఆయన ఒకటే చెప్పారు, యాస్ సార్ నుంచి ఒక అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఆయన ఏదైతే చెప్పారో దాన్ని నేను అదే విధంగా అయితే మీకు చెప్తానని చెప్పారన్నమాట. ఆయన ప్లాన్ చేస్తున్నారు. ఏం ప్లాన్ చేస్తున్నారు? ఈ క్రిస్మస్ గ్రీటింగ్ అలాగే ఫాలోఅప్ చేయడానికి, క్విక్ ఫాలోఅప్ అంటే త్వరగా ఫాలోఅప్ చేయడానికి ఈ వారంలో ఏ రోజైనా సరే అలాగే ఏ టైంకైనా సరే ఆయన రావచ్చు, మనకి కొన్ని విషయాలపై క్లారిటీ ఇవ్వచ్చు అన్నట్టుగా మనకైతే చెప్పారు. మనం ఆల్రెడీ రీసెంట్గా 3 రోజుల ముందు ఒక వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. ఏంటి అంటే, అయితే కుదిరినంత వరకు మ్యాక్సిమం ఈ నెలాఖరులో కానీ లేకపోతే జనవరి ఫస్ట్ వీక్లో కానీ యాసర్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేనైతే మన ఛానల్లో చెప్పడం జరిగింది. అంటే నేను క్రిస్మస్ గురించి వాటి గురించి హైప్ చేయలేదు, కానీ మ్యాక్సిమం కుదిరినంత వరకు ఈ సంవత్సరం ఆఖరిలో కానీ లేదంటే జనవరి ఫస్ట్ వీక్లో కానీ ఆయన వచ్చే అవకాశం ఉంది అని మనం అయితే చెప్పుకున్నాం. అదేవిధంగా ఈరోజు మనకైతే ఆయన కన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వారంలో అన్నారు కానీ ఖచ్చితంగా నేను క్రిస్మస్ రోజు వస్తాను అని చెప్పి క్రిస్మస్ని హైలైట్ చేస్తున్నారు మన వాళ్ళు. పండగ రావడం అనేది అందరికీ హ్యాపీ అండి. ఆ రోజు హ్యాపీగా ఉండాలని మనం కోరుకుంటాం. కానీ ప్రతి దాన్ని పండగతో మనం లింక్ చేయకూడదు. ఒకవేళ ఆయన క్రిస్మస్ రోజు వస్తే ఇంకా హ్యాపీ, ఎందుకంటే పండగ రోజు వచ్చారని చెప్పి మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. అలానే ప్రతిదాన్ని పండగలతో లింక్ చేసి మనం ఊరిక దాని మీద ఎక్కువ హైప్ క్రియేషన్ అనేది పెంచకూడదండి. చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓకేనండి, కాబట్టి మనం క్లారిటీగా చెప్పుకుందాము. ముందుగా ఏంటంటే క్రిస్మస్ గ్రీటింగ్ అంటే క్రిస్మస్కి మనకి హ్యాపీ క్రిస్మస్ చెప్పడానికి కానివ్వండి, లేదంటే క్విక్ ఫాలోఅప్ అంటే మనం ఏం చేస్తున్నాం ఏంటనేది కొంచెం ఫాలోఅప్ మన ఫౌండర్స్ అందరిని చేయడానికి కానివ్వండి, ఆయన ఈ వారంలో ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే, ఏ టైం అయినా సరే రావచ్చు అన్నట్టుగా మనకైతే చెప్పారు. ఓకేనా? ఈ వారంలో అంటే నిన్నటి నుంచి మొదలైంది. వాళ్ళు ఏమన్నారంటే ఇంక్లూడింగ్ this day అని చెప్పి మనకి క్రిస్ సార్ అయితే చెప్పారు. అంటే నిన్నటి నుంచి అన్నారు కానీ నిన్న రాలేదు కాబట్టి ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే అనుకోవచ్చు మనం. ఈ రోజు నుంచి అంటే మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ 5 రోజులు ఎప్పుడైనా సరే మన యాస్ సార్ మనకి వచ్చి ఏదో ఒక ఇన్ఫర్మేషను అనేది మనకు అర్థమయ్యేలాగా, మనకు అవసరమయ్యేలాగా చెప్పచ్చు అని చెప్పి మనకైతే మాటి సార్ చెప్పారు. అదేవిధంగా ఇదే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ లాంటిది, వెరీ వెరీ గుడ్ న్యూస్ లాంటిది. ఎందుకంటే మన యాస్ సార్ కన్ఫర్మేషను దాదాపు 2 మంత్స్ నుంచి మన యాస్ సార్ని మనం చూడలేదు. దాన్ని బట్టి మనకి చాలామంది ఫౌండర్స్ అయితే చాలా డిప్రెషన్లోకి వెళ్ళడం, చాలా అనుమానాలు అపోహలు అయితే రావడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఇయర్ ఎండింగ్ అవుతుంది కాబట్టి, ఎందుకంటే నెలలు మారడం వేరు, సంవత్సరం మారడం వేరు కదండి. ఇయర్ ఎండింగ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన వస్తారని మనం ఆల్రెడీ ముందే చెప్పుకున్నాము. కాబట్టి మ్యాక్సిమం 99% ఛాన్సెస్ అయితే ఇప్పుడు పెరిగాయి. అంటే మొన్నటిదాకా వస్తారా లేదని డౌట్లో అందరూ ఉన్నాం, కానీ ఇప్పుడు ఆయనే ఈ వారంలో వస్తానని మన యాస్ సార్ నోటి నుంచి వచ్చింది కాబట్టి 99% అవకాశాలు మనకు పెరిగినాయి. కాబట్టి ఆ దేవుణ్ణి మనం కూడా కోరుకుందాం, ఖచ్చితంగా ఈ వారం లోపే మన యాస్ సార్ వచ్చి మనకు అవసరమైన ఇన్ఫర్మేషన్ని చెప్పాలి అని చెప్పి మనమైతే ఆ దేవుణ్ణి ప్రశాంతంగా కోరుకుందాం. అలాగే నా తరపు నుంచి కూడా అందరికీ మేరీ క్రిస్మస్ అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, ప్రతి పండగ మనకి పండగ లాంటిదేనండి. అంతేగాని ఒక పండగ ఎక్కువ ఒక పండగ తక్కువ అనేది ఏం పెట్టుకోకూడదు. అన్ని పండగలు మనకు సమానమే కాబట్టి అందరినీ మనం గౌరవించాలి. ఎందుకంటే ONPASSIVE అనేది మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, వర్గాలకు దేనికి సంబంధం లేదని అందరం ఒకటే ఇక్కడ ఆన్పాసివ్లో. ఓకేనా? ఇక్కడ ఆన్పాసివ్లో ప్రతి ఒక్కరు ఒకటే, ప్రతి ఒక్కరు దేవుడు ఒకరే మాట. ఆ రకంగానే మనం థింక్ చేస్తూ మనం ముందుకైతే వెళ్ళిపోతూ ఉండాలి. అంతేగాని ఇక్కడ భేదభావాలు అయితే నాకైతే ఎటువంటివి లేవు. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ అయితే ఈ వారంలో ఎప్పుడైనా సరే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వచ్చిన ఆయన ఏం చెప్తారనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకైతే ఏమీ తెలియదు. కానీ ఏది చెప్పినా మనకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you. కాబట్టి ఇంకా చాలామందికి వచ్చే డౌట్స్ గురించి మనం అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రొఫైల్ బ్లాంక్. నేను ఎన్ని వీడియోలో చెప్పినా సరే మళ్ళీ కొత్తగా కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు. మరి వీడియోలు డైలీ ఫాలో అవర్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎవరికైతే మీ యొక్క ప్రొఫైల్ ఆప్షన్ ఓపెన్ చేయగానే మీ యొక్క పేరు కానివ్వండి, మీ యొక్క ఓమెయిలు, జీమెయిలు ఏమీ కనిపించకుండా బ్లాంక్గా కనిపిస్తున్నాయో అటువంటి వాళ్ళు ప్రజెంట్ దాన్ని ఎడిట్ చేయడం కానివ్వండి, అంటే దాన్ని ఏదైనా సరే మీరు మార్చడం కానివ్వండి, లేదంటే దాన్ని ఏమైనా చేయడం కానివ్వండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జరగదు. ఎందుకంటే నాకు కూడా ప్రొఫైల్ బ్లాంక్ అని కనిపిస్తుంది, అది కూడా నా మెయిన్ ఐడికి కనిపిస్తుంది. అంటే ఏదైతే నా ఐడిలో కొంచెం టీం అనేది మిగిలి ఉందో అది కూడా నాకు బ్లాంక్ అని కనిపిస్తుంది. కాబట్టి యాజ్ సార్ చెప్పిన ప్రకారం 2 వారాల్లో మనకి ప్రొఫైల్ సంబంధించిన అప్డేట్స్ వస్తాయన్నారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంకా ఏమీ రాలేదు. ఆయన వచ్చి మనకు దాని గురించి కూడా కన్ఫర్మేషన్ ఇవ్వాలి. రెండోది ఏంటంటే బిల్లింగ్ అడ్రస్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు, బిల్లింగ్ అడ్రస్ ఇవ్వాలా ఇవ్వాలని. బిల్లింగ్ అడ్రస్ అనేది ప్రజెంట్ మ్యాండేటరీ కాదండి. బిల్లింగ్ అడ్రస్ ఎప్పుడు ఇస్తాం మనం? ప్యాకేజ్ బై చేసే ముందు ఖచ్చితంగా బిల్లింగ్ అడ్రస్ ఇస్తేనే ప్యాకేజ్ బై అయ్యే విధంగా లాస్ట్లో మనకు పెట్టారు. ఇప్పుడు జనవరి ఫిబ్రవరి ఆ రేంజ్లో అయితే బిల్లింగ్ అడ్రస్ లాంటిది మనకు తేవడం జరిగింది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ప్యాకేజీలు లాంటివి కట్టడానికి కానీ ఏవి ఆప్షన్ లేవు కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బిల్లింగ్ అడ్రస్ అనేది మనం ఖచ్చితంగా ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎడిట్ చేసినా సరే కొంతమందికి సిటీ అనే ఆప్షన్ కనిపించట్లేదు, అంటే సిటీ మీద నొక్కిన తర్వాత వారి యొక్క సిటీ అనేది అక్కడ చూపించట్లేదు కాబట్టి అది బిల్లింగ్ అడ్రస్ ఫిల్ అవ్వదు, అప్పుడు అది తీసుకోదు అన్నమాట. కాబట్టి ప్రొఫైల్ బ్లాంక్ కానివ్వండి, బిల్లింగ్ అడ్రస్ కానివ్వండి, ఈ రెండింటి గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా మూడో విషయం ఏంటంటే కొంతమందికి అయితే వారి యొక్క ఓఎస్ ఓపెన్ చేసిన తర్వాత పైన ఒక సర్కిల్లో పేరు అనేది రౌండ్ చుట్టూ అయితే కనిపిస్తుంది. అంటే ఎగ్జాంపుల్కి నా జీకే లుక్స్ నా పేరు అనుకోండి, ఆ సర్కిల్లో జీకే లుక్స్ అని కనిపించి పెద్ద సర్కిల్ కనిపిస్తుంది అన్నమాట ఓఎస్ ఓపెన్ చేసినప్పుడు. గతంలో అటువంటిది లేదు. ఇప్పుడు ఎందుకు కనిపిస్తుంది అంటే చాలామంది దాన్ని కూడా భయపడుతూ ఉన్నారు, అంటే సర్కిల్లో మా పేరు కనిపిస్తుంది అని. ఏం లేదండి, మీరు ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత ఫోటో లాంటిది ఏమైనా అప్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఆ సర్కిల్ అనేది పోయి ఫోటో అనేది వస్తుంది. అంతేగాని దాని గురించి కూడా ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఎటువంటిది లేదు. ఇదివరకు అయితే సర్కిల్ బదులు మనకు ఒక మనిషి రూపంలో ఒక బొమ్మలా కనిపించేది, ఇప్పుడైతే సర్కిల్ కనిపిస్తుంది అంతే. కాబట్టి ప్రొఫైల్లో బ్లాంక్లో ఉన్నా సరే మీకు డాష్బోర్డ్లో మీ పేరు అనేది పూర్తిగా కనిపిస్తుంది, దానికి మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా చాలామంది వేరే రకం డౌట్ ఏమడుగుతున్నారంటే విత్డ్రా ఆప్షన్ అనేది మా యొక్క బ్యాంక్ అనేది బ్లాక్ అయింది, లేదంటే మా పిల్లల పేర్ల మీద ఉంది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మరి మేము విత్డ్రాలు పెట్టుకోవచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎక్కువ శాతం విత్డ్రా ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెట్టుకోకపోతేనే బెటర్ అండి. ఎందుకంటే ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ ఎవరైతే విత్డ్రాలు పెట్టుకున్నారో వాళ్ళకైతే ఇంకా రాలేదు. మరి మీరు విత్డ్రా పెట్టుకున్న తర్వాత మీ బ్యాంకులకి ఏమైనా ప్రాబ్లంలు వచ్చినా లేదంటే మీకు ఏదైనా డౌట్ వచ్చినా సరే విత్డ్రా క్యాన్సిలేషన్ అనేది ఆప్షన్ మనకు గతంలో ఉంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విత్డ్రాకి సంబంధించి ఎటువంటి క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది మనకు లేదు. ఎందుకంటే మన యొక్క టెక్ టీమ్ కానివ్వండి, అలాగే మన యొక్క సపోర్ట్ టీమ్ కానివ్వండి, ప్రజెంట్ వాటిని క్లియర్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా మనకి ఓఎస్ గురించి వాటి మీద వర్క్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి వాటిని ప్రజెంట్ కొంచెం పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ మనకి విత్డ్రా కావాలంటే క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ వేరే బ్యాంక్ పెట్టుకునే అవకాశాలు కూడా 99% అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకో డౌట్ ఏమొస్తుందంటే చాలామందికి మా యొక్క ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడి అనేది గూగుల్ బ్లాక్ చేసిందండి, మరి ఫ్యూచర్లో జీమెయిల్ మార్చుకునే అవకాశం ఉందా? ఖచ్చితంగా ఫ్యూచర్లో జీమెయిల్ మార్చుకునే అవకాశం ఇస్తారు. కానీ ప్రజెంట్ అయితే జీమెయిల్ కానివ్వండి, ఓమెయిల్ కానివ్వండి మార్చుకునే అవకాశం కానీ ఆప్షన్ కానీ ప్రజెంట్ మన ఓఎస్లో అయితే లేవు. అలాగే ఇంకా వచ్చే డౌట్ ఇంకోటి ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మా యొక్క పాస్వర్డ్, మా యొక్క ఓమెయిల్ మర్చిపోయాము, జీమెయిల్ మాత్రం పనిచేస్తుంది, మరి మేము ఓఎస్ లాగిన్ అవ్వచ్చా? ఖచ్చితంగా అవ్వచ్చండి. మీరు ఓఎస్ ఓపెన్ చేయగానే, అంటే క్రోమ్ బ్రౌజర్ నుంచి ఓపెన్ చేయాలి. మీరు క్రోమ్ కాకుండా ఆ ఓఎస్ అప్లికేషన్ నుంచి ఓపెన్ చేస్తే మాత్రం ఇంటర్నెట్ లేదనే చెప్తుంది. కాబట్టి కుదిరినంత వరకు క్రోమ్ బ్రౌజర్ అప్డేట్ చేసుకొని, ఒకవేళ మీ మొబైల్ ఓపెన్ అవ్వకపోతే మీ ఫ్రెండ్ వాళ్ళ మొబైల్ కానివ్వండి, లేదంటే మీ ఫ్యామిలీలో వేరే మొబైల్ కానివ్వండి, వాళ్ళ మొబైల్ తీసుకొని క్రోమ్ బ్రౌజర్ అప్డేట్ చేసి ఒకసారి దాంట్లో onpassive.com కూడా అవసరం లేదు, ఆన్పాసివ్ అని కొట్టండి చాలు. ఆన్పాసివ్ అని కొట్టిన తర్వాత మీకు దాని మీద క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓఎస్ లాగిన్ పేజ్ మాత్రం ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ ఎటువంటి కొత్త రిజిస్ట్రేషన్ ఫామ్లు ఏం లేవు కాబట్టి రిజిస్ట్రేషన్ అయితే కొత్తగా చేసే ఆప్షన్, మీరు వేరే వాళ్ళని జాయిన్ చేసే ఆప్షన్ ప్రజెంట్ అయితే లేదు. కాబట్టి కేవలం మీరు ఓఎస్లో లాగిన్ అవ్వగలరు. ఓఎస్లో లాగిన్ అయ్యేటప్పుడు పైన ఏమడుగుతుంది, ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. అలా కాకుండా పక్కన ఓటీపీ అని ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినట్టయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడికి ఇచ్చి మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీరు ఓఎస్ అనేది లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ మనకి యాజ్ రెండు రకాలుగా లాగిన్ అయ్యే అవకాశం కేవలం మన దానికి మాత్రం ఇచ్చారు. ఒకటి ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అవ్వచ్చు, రెండోది ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనకు పనిచేసినా సరే మనం ఓఎస్ పర్ఫెక్ట్గా లాగిన్ అవుతున్నామని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతేగాని మనం టెన్షన్ పడిపోయి ఓఎస్ లాగిన్ అవ్వట్లేదండి అని చెప్పి కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే మీరు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతారా లేదంటే ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అవుతారా అనేది మీకు ఏదైతే గుర్తు ఎక్కువ ఉంటుంది, ఏదైతే ఎక్కువ అలవాటు ఉంటుందో దాన్ని బట్టి చేసుకోండి. కుదిరినంత వరకు మెయిల్ ఐడి ఎవరికైతే ఇంకా పనిచేస్తున్నాయో వాళ్ళు కనీసం వారానికో 10 రోజులకు ఒకసారైనా సరే మీ ఓఈఎస్ని ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అయినట్టయితే మీకు ఓటీపీలు మీ మెయిల్కి వస్తూ ఉంటాయి, మీ మెయిల్ అనేది యాక్టివ్గా ఉంటుంది. రెండోది ఏంటంటే ఓటీపీ వస్తుందా లేదా అనే డౌట్ కూడా మీకు కూడా క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనండి, ఈ విధంగా అయితే అన్నీ చేసుకోండి. ఖచ్చితంగా యాజ్ సార్ మనకి ఈ వారంలోపు వచ్చి మనకు ఒక మంచి అప్డేట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే చాలా కష్టపడి మనమైతే పనిచేస్తున్నాం, అన్నీ చేస్తున్నాము, కానీ మనం అనుకున్నంత ఆదాయాలు మనకు పనిలో రావట్లేదు. ఆన్పాసివ్ సక్సెస్ చేస్తుందని ఒక నమ్మకంతోనే మనం అందరం కూడా ఆన్పాసివ్లో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మన యాజ్ సార్ మనం సక్సెస్ చేస్తారని మనం నమ్ముతున్నాము. త్వరలోనే ప్రతి ఒక్క ఫౌండర్ మంచిగా సక్సెస్ అవ్వాలని, వచ్చే సంవత్సరం స్టార్టింగ్ నుంచే మనకు ఒక మంచి సక్సెస్ రేట్ అనేది కనిపించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన రెండో ఛానల్లో నేను ఒక వీడియో అనేది పెట్టడం జరుగుతుందండి. ఆ వీడియో దేని గురించి అంటే ల్యాప్టాప్స్, కంప్యూటర్స్కి సంబంధించి నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు నేను సపరేట్గా ఒక మొబైల్ నెంబర్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి, డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడిద్దాం కంపెనీ వాళ్ళతోనే అని చెప్పి నేనైతే వేరే నెంబర్ తీసుకోవడం జరిగింది. ఆ నెంబర్ ఏంటనేది నేను వేరే ఛానల్ ఇస్తాను. అలాగే లోన్స్ అండి, లోన్స్కి సంబంధించినవి కూడా నేను చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఎందుకంటే బయట లోన్స్ తీసుకోవాలంటే 1,00,000 రూపాయలకి 5,000 దాకా కమిషన్లు, బ్రోకరేజ్ ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఏజెంట్లు కానివ్వండి, వాళ్ళు కానీ లోన్లు చేయించడానికి అంత ఇచ్చినా సరే వెంటనే వాళ్ళు చేస్తారని మనకి గ్యారంటీ లేదు. వారాలు వారాలు మనకి బ్యాంకులు బ్యాంకులు తిరుగుతున్నాం కానీ మనకి సరైన లోన్ అనేది మనకు రావడం లేదు. ఎందుకంటే బయట అప్పులు తీసుకున్నాం అనుకోండి, ఆ వడ్డీలు మనం తట్టుకోలేమన్నమాట. కాబట్టి బ్యాంకులో లోన్లు అనేవి చాలా రకాల డౌట్స్, అనుమానాలు మనకైతే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అనుమానాలు, ఇబ్బందులు లేకుండా మంచిగా లోన్స్ తీసుకునే విధంగా అయితే మీకు చేస్తాను. మీరు నాకు ఎటువంటి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. నేను సర్వీస్ అనేది ఫ్రీగా చేయడం జరుగుద్ది. ఏదైనా ఉంటే బ్యాంక్ వాళ్ళు ఏమైనా మనకి ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ సర్వీస్లో మాత్రం మీరు అమౌంట్ వచ్చిన తర్వాత కూడా నాకు ఎటువంటి అమౌంట్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అనేవి నేను తీసుకోను. ఓకేనండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను 10 గంటల ఆ టైంకి అయితే రెండో ఛానల్లో వీడియో పెడతాను. అలాగే దీంట్లో కమ్యూనిటీ పోల్లో కూడా పెడతాను. లోన్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో A to Z loans అండి, ఏ లోన్ అయినా సరే, పర్సనల్ లోన్ కానివ్వండి, లేకపోతే బిజినెస్ లోన్ కానివ్వండి, ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, ఏ లోన్ అయినా సరే ఖచ్చితంగా చేయించడం జరుగుద్ది. మీకు ఏ లోన్ కావాలనేది నేను దాని రిక్వైర్మెంట్ ఆ వీడియోలో మీకు చెప్తాను. దాన్ని బట్టి మీరు నాకు చేద్దరు. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు లింక్స్, వాట్సాప్ లింక్స్ అనేవి గ్రూప్స్ దీంట్లో ఇస్తున్నానండి. లోన్స్కి సంబంధించి కానివ్వండి, ల్యాప్టాప్కి సంబంధించిన కానివ్వండి, లింక్స్ అనేవి ఇస్తాను వాట్సాప్ లింక్స్ కింద. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు దాంట్లో నా నెంబర్ అనేది రెండో నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేద్దరు కానీ. Thank you.